Neck pain, మెడ నొప్పి. ఈ మెడ నొప్పి చాలా మందిలో ఈ మెడ నొప్పి భయంకరంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మెడ నొప్పి రావడానికి ప్రధాన కారణం మనం చూసుకుంటే, ఎవరైతే ఎక్కువగా మెడని ముందుకు ఇలా వంచి ఎక్కువ పని చేస్తూ ఉంటారో వాళ్ళల్లో, అలా మెడ వంచి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూస్తే మెడ వంచి ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లో చూస్తూ ఉంటారు, అలాగే కంప్యూటర్ చూస్తూ ఉంటారు, అలాగే మన పొట్ట మీద ల్యాప్టాప్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. సింపుల్ ఈ ఎలక్ట్రానిక్ బేస్డ్ లైఫ్ స్టైల్కి ఎక్కువ అలవాటు అయిపోవటం వల్ల మెడని కంటిన్యూగా మనం అలాగే ముందుకు పెట్టి దాన్ని ఆ మెడ మీద ఒత్తిడి తీసుకురావటం వల్ల ఈ మెడ నొప్పి రావటం అనేది జరుగుతుంది. దీన్నే మనము చిన్నగా దాన్ని ఇగ్నోర్ చేయటం, దాన్ని అజాగ్రత్తలు పట్టించటం వల్ల దానివల్ల మనకు అది ముదిరి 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 సర్వైకల్ స్పైన్ అంతా డ్యామేజ్ అయ్యి మెకానికల్గా అది స్పాండలైటిస్ కింద డైవర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దీన్ని వెంటనే ఒక సింపుల్ యాక్టివిటీస్కే మెడ మీద ఇంత ఒత్తిడి వస్తుంది అంటే మనం ఆలోచించాలి. సో ఇది అలాంటి యాక్టివిటీస్ని మనము జాగ్రత్తగా అడ్వైజ్ ప్రకారం మనం దాన్ని మార్చుకొని దాని మీద ఎక్సర్సైజ్ డెవలప్ చేసుకొని ఆ కండరాల యొక్క బలాన్ని పెంచుకొని, ఎందుకంటే ఫోన్ చూడకుండా ఉండలేము, వర్క్ చేయకుండా ల్యాప్టాప్ మీద వర్క్ చేయకుండా ఉండలేము, అలాగే కంప్యూటర్ చూడకుండా ఉండలేము. ఎందుకంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కరం కూడాను వీటి మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాము. కానీ ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు దానికి కావాల్సిన స్కిల్ రిలేటెడ్ ఫిట్నెస్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఏ విధంగా మనం దాని మీద జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకొని మనకు మెడ నొప్పి రాకుండా కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా మనకు ఒక మంచి ఎక్స్పర్టైజ్ అడ్వైజ్ అనేది ఉంటే ఇలాంటి మెడ నొప్పి నుంచి మనము ఇనిషియల్ స్టేజ్లోనే దూరం అవ్వచ్చు.